అమెరికాలో ఇప్పుడు హెచ్ వన్ బి వీసా రుసుము పెరిగింది కదా, అది లక్ష డాలర్లకు పెంచడం అనేది చాలా పెద్ద రాద్ధాంతం అవుతుంది. లక్ష డాలర్లు అనేది మొత్తం సంవత్సరానికి కాదు, వన్ టైం సెటిల్మెంట్ అంటున్నారు. కానీ వన్ టైం సెటిల్మెంట్ అయినా సరే ఇప్పుడు ఎనభై ఆరు లక్షలు ఎక్కడ కట్టాలి? భారతీయుల లెక్కే చూసుకుంటే ఎనభై ఆరు లక్షలు కట్టాలి. ఎనభై ఆరు లక్షలు కట్టడం అంటే అంత ఆషామాషి ఏం కాదు. వ్యక్తి భరిస్తాడా, కంపెనీలు భరిస్తాయా? సగం సగం భరించాలనుకున్న కూడా నలభై రెండు నలభై మూడు లక్షలు పెట్టాలి ఒక వ్యక్తి అయినా కంపెనీ అయినా. ఇంతకుముందు ఏంటంటే జస్ట్ ఓ రెండు వేల డాలర్లు కడితే సరిపోయేది. రెండు వేల డాలర్లు అంటే ఇంచుమించు ఒక లక్ష డెబ్బై వేలు. కాబట్టి కంపెనీలు భరించేవి. వాళ్ళ జీతాలే ఇప్పుడు ఈ స్కిల్ వర్కర్స్కి ఇచ్చేది కంపెనీలు కోటి రూపాయల లోపు సంవత్సరానికి. లక్ష డాలర్ల నుంచి లక్ష ఇరవై వేల డాలర్లు అంటే నెలకి ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల రూపాయలు వస్తుంది వాళ్ళకి యావరేజ్గా. ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఒక వ్యక్తిని నియమించుకోవడానికి ఇప్పుడు అంత కట్టాలంటే ఇప్పుడు డబుల్ అయిపోద్ది కంపెనీకి. పోనీ వ్యక్తి భరించాలంటే మొత్తం జీతం అటే ఇచ్చేయాలి. అది ఇప్పుడు వచ్చిన బాధ. అయితే ఇప్పుడు అమెరికా ఏం చెప్పింది, అలా కాదు సింగిల్ పేమెంట్ అంటుంది. సింగిల్ పేమెంట్ అయినా సరే పోనీ ఆరు సంవత్సరాలకి హెచ్ వన్ బి వీసా వచ్చింది అనుకుంటే యావరేజ్గా చూసుకున్న పదహారు వేల కంటే ఎక్కువే అయిపోతుంది. పదహారు వేల ఐదు వందలు పదహారు వేల ఆరు వందల డాలర్లు అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇది ఒక భారం మాత్రమే కాదు, అమెరికాకి కూడా చాలా నష్టాన్ని తీసుకొస్తాయని అక్కడ ప్రవాస భారతీయ సంస్థలు అయితే గగ్గోలు పెడుతున్నాయి. కేవలం ఇతర దేశాల నుండి అమెరికాకి వచ్చిన వాళ్ళు ఉద్యోగ భర్తీలు మాత్రమే చేయడం లేదు, అమెరికా ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేస్తున్నారు. వారు రావడం బట్టే ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి కొన్ని మిలియన్ డాలర్ల డబ్బు అయితే సమకూర్చింది. అంతేనా, వాళ్ళు కట్టే పన్నులు, వాళ్ళ జీతాల్లో పన్నులన్నీ కూడా ఈరోజు అమెరికా అభివృద్ధిలో భాగం కాదా అంటూ ఇప్పుడు ఈ ప్రవాస భారతీయ సంస్థలు అయితే స్పందిస్తున్నాయి. ముఖ్యంగా మన దేశం నుంచే ఎక్కువగా ఈ జనాభా వెళ్ళడం, డెబ్బై శాతం మంది మన దేశం నుంచే వెళ్తున్నారట. మళ్ళీ ఈ డెబ్బై శాతం మందిలో తెలుగువారే ఎక్కువ ఉన్నారని అక్కడ ఒక సర్వే కూడా చెబుతుంది. ఇప్పుడు ఇలాంటిది ఇండియా స్పోరా అనే ఒక సంస్థ స్పందించింది. బయట నుండి వచ్చినటువంటి ఈ స్కిల్ వర్కర్స్ వల్లే మనకి యూనివర్సిటీలు పెరిగాయి, ఆ స్పాన్సర్స్ పెరిగారు, అలాగే నిధులు కూడా పెరుగుతున్నాయి. ఈ దేశం అభివృద్ధి చెందింది ఇంత బాగా అంటే విదేశీయులు కూడా అందులో కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై తర్వాత వచ్చినటువంటి హెచ్ వన్ బి వీసా వల్ల ఎంతో ప్రతిభ అమెరికాకి రావడం జరిగింది. ఆ ప్రతిభ కారణంగా మనం ఈరోజు ఇంత పెద్ద నిర్మాణం చేయగలిగాము. అంటే అమెరికా అగ్రరాజ్యంగా ఎదగడానికి ప్రధాన కారణం హెచ్ వన్ బి వీసా యొక్క నిర్మాణం కూడా. అలాంటి దాన్ని ఇప్పుడు తూట్లు పొడి చేసి మనకేదో లాభం వస్తుందని ఇప్పుడు లక్ష డాలర్లకు పెంచడం వల్ల అది తీవ్రమైనటువంటి ఇబ్బందులకి, గందరగోళానికి గురి చేసే అవకాశాలు ఉన్నాయి. అమెరికాలో విపరీతమైనటువంటి పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయి. ఇది వినాశానికి దారి తీసినా తీయొచ్చు. కాబట్టి ఇలాంటి దాన్ని మనం ఏదో ఒక మన ఖజానాన్ని నింపుకోవాలనుకుంటున్నాం, కానీ ఉన్న ఖజానాన్ని పోగొట్టుకునే పరిస్థితులు వస్తాయని ఇండియానస్పోరా లాంటి ప్రవాస భారతీయ సంస్థలన్నీ కూడా స్పందిస్తున్నాయి. మరి ఇంకా దీని గురించి ట్రంప్ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అది ఒక విధంగా మంచికే కదా. లక్ష డాలర్లు సంవత్సరానికి కట్టాలనుకున్నాము, కానీ ఇప్పుడు దాన్ని ఒక సింగిల్ పేమెంట్ అని చెప్పేసరికి ఎంత భారం తగ్గినట్లుంది అని మీరే ఆలోచించుకోవాలనే విధంగా ఇప్పుడు వైట్ హౌస్ స్పందిస్తుంది.